హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
Climate చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా పెసరగారెలైనా పునుగులైనా వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. మరి వీటి తయారీ ఎలాగో చూసేద్దాం. గారెల కోసం ఇక్కడ పొట్టు పెసరపప్పును రెండు గంటల పాటు బాగా నాననివ్వాలి. తర్వాత దాన్ని బాగా క్లీన్ చేసుకుని దానిలో వాటర్ అంటూ లేకుండా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. పప్పు ఇక్కడ పావు కేజీ వరకు తీసుకున్నానండి. అసలు వాటర్ అంటూ ఉండకూడదండి. వాటర్ ఉంటే కనుక మనకి పిండి అనేది జారు వచ్చేస్తుంది. అలా పిండి జారొస్తే పునుగులు వేసినప్పుడైనా గారెలు వేసినప్పుడైనా నూనె అనేది ఎక్కువ పీల్చేసుకుంటుంది, బాగుండదు. వాటర్ లేకుండానే మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి పిండి అనేది సగం నలిగిన తర్వాత దానిలోకి ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసేసుకోవాలి. పావు కేజీ పప్పుకి ఒక వెల్లుల్లిపాయ వేసుకుంటే సరిపోతుంది. పిండి బాగా నలిగిన తర్వాత తీసే ముందు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని పిండి మొత్తం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బ్లెండ్ చేసి పెట్టుకున్న పిండిలోంచి సగం పిండిని తీసుకుని దాన్ని ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియంకి చేంజ్ చేసుకుని జాగ్రత్తగా పునుగులు వేసుకోవాలి. పునుగులు వేసిన తర్వాత మీడియం టు హైకి స్టవ్ని చేంజ్ చేసుకుంటూ పునుగులు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. సరే కదా, వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి పునుగులు. టేస్ట్ అయితే సేమ్ బయట తీసుకునే టేస్టే ఉంటుందండి. వీటిని కరివేపాకు పొడితో అయినా కారపొడితో అయినా ఇడ్లీ కారం పొడితో అయినా తింటే టేస్ట్ అనేది అద్దరిపోతుంది. ఇడ్లీ కారపొడి, కరివేపాకు పొడి వీడియో లింక్ అనేది కింద నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. పెసరగారెల కోసం వన్ కప్ వరకు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ వరకు చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, వన్ స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ వరకు చిన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలను కూడా పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి బాగా కలిపిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న గారెల్లాగా వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం టు హైకి చేంజ్ చేసుకుంటూ గారెలు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. సరే కదండి, వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి పెసరగారెలు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయండి. క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు ఇలా పునుగులైనా గారెలైనా వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదండి.
మరి మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
దోశ పిండితో బజ్జీలు వేయడం ఎలాగో చూసేద్దామండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది కదా. ఈవినింగ్ టీ టైంలో ఇలా బజ్జీలు తింటూ టీ తాగితే భలే ఉంటుంది కదండి. అలానే దీని ప్రిపరేషన్ కూడా ఎక్కువ టైం తీసుకోదండి, ఒక ట్వంటీ మినిట్స్లో తయారైపోతాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. మరి దీని తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి హాఫ్ కప్ వరకు చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలానే హాఫ్ కప్ వరకు చిన్నగా తరిగిన క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు వరకు క్యారెట్ తురుము, అలానే చిన్నగా తరిగిన పచ్చిమిర్చి రెండు వరకు వేసుకోవాలి. దానితో పాటే చిన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. అలానే హాఫ్ కప్ వరకు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ కప్స్ వరకు దోశ బ్యాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ అప్పటికప్పుడు వేసుకున్న పిండి కంటే ఒక టూ డేస్ తర్వాత మనకి పులుపు వస్తుంది కదండి పిండి అనేది, అప్పుడు దానితో ఇలా బజ్జీలు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. నేను తీసుకున్న పిండి టూ డేస్ తర్వాతదండి. తర్వాత దీనిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలానే త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. గోధుమ పిండి యాడ్ చేసిన వీడియో మిస్ అయిందండి. గోధుమ పిండి యాడ్ చేయడం వల్ల ఆయిల్ అనేది ఎక్కువ పీల్చుకోదు. పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. Dosa batter preparation video already మన ఛానల్లో వీడియో ఉందండి. నేను ఆ వీడియో లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కావాలనుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. తర్వాత బజ్జీల ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియంకి చేంజ్ చేసుకుని ఇలాగా చిన్న చిన్న బజ్జీలాగా వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం టు హైకి చేంజ్ చేసుకుంటూ మీరు బజ్జీలు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టేస్తే పైన కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది సరిగా ఉడకదు. ఒకవైపు బాగా వేగిన తర్వాత రెండో వైపు కూడా జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయాయి బజ్జీలు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఇలాగా టొమాటో కెచప్తో కనుక ఈ బజ్జీలు తింటే భలే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్లో వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.
బ్రెడ్తో ఇలా ఉప్మా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీని తయారీ ఎలాగో చూద్దామండి.
సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక ఫోర్ స్పూన్స్ వరకు తీసుకోవాలండి. అలానే కొంచెం అల్లం, ఒక మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, అలానే ఒక చిన్న టొమాటోను కూడా తీసుకోవాలి. బ్రెడ్స్కి ఇలా చివర్లో ఉండే బ్రౌన్ కలర్ పార్ట్ని కట్ చేసేసుకొని మిడిల్ పార్ట్ తీసుకోవాలండి. వన్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, అలానే హాఫ్ టీ స్పూన్ మినపప్పును వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, అలానే కరివేపాకు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం వేగిన తర్వాత దానిలో టొమాటో ముక్కలు అలానే దానితో పాటు లైట్గా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా. టొమాటోలో సాల్ట్ వేయడం వల్ల ఇవి త్వరగా మగ్గిపోతాయండి మనకి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి బ్రెడ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. బ్రెడ్ అనేది చేత్తో బాగా నలుపుకుంటే సరిపోతుంది. వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్. కావాలంటే దీనిలోకి నిమ్మకాయను కూడా పిండుకోవచ్చండి. అంతేనండి, రెడీ అయిపోయింది బ్రెడ్ ఉప్మా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, త్వరగా అయిపోతుంది, టైం కూడా చాలా సేవ్ అవుతుంది కదా. మార్నింగ్ టిఫిన్లో అయినా ఈవినింగ్ టీ టైంలో అయినా చేసుకుని తినచ్చండి, త్వరగా అయిపోతుంది. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. ఎప్పుడు బ్రెడ్ తినడం అది బోర్ కదండి. ఈసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.